గౌరవనీయులు మన హౌసింగ్ మినిస్టర్ గారు, ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు పార్థసారథి గారికి నా హృదయపూర్వక అభినందనలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా ఎక్కడ చూసినా జనసందోహంతో మరి మినిస్టర్ గారు ఉదయం ఐదు గంటలకే బయలుదేరి ప్రోగ్రామ్స్కి రావటం జరిగింది. ప్రతిరోజు కూడా రాత్రి పదకొండు గంటల వరకు కంటిన్యూగా ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి, జిల్లాలో కానీ మీ కాన్స్టిట్యున్సీ కానీ. నూజివీడు ప్రాంతం ఓటర్స్ అందరికీ నూజివీడు కాన్స్టిట్యున్సీకి ఒక రకమైన మంచి అదృష్టం. ఎందుకనంటే మీరందరూ ఎవరు ఊహించని విధంగా మరి చివరికి వచ్చేసరికి, ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మరి పార్థసారథి గారిని నూజివీడు అభ్యర్థిత్వం తీసుకోవాల్సిందిగా కోరటం, అలాగే శాసనసభ్యుడిగా టికెట్ ఇవ్వటం, మరి మంచి మెజారిటీ తోటి నూజివీడు కాన్స్టిట్యున్సీలో గెలవటం. ఎందుకంటే మరలా వెంటనే క్యాబినెట్ లో చోటు దక్కటం, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి వర్కర్ గా పేరున్న వ్యక్తి మరి శారద గారికి క్యాబినెట్ లో చోటిచ్చి మంత్రివర్యులుగా ఇవ్వటం కూడా జరిగింది. అది మీ అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ ప్రాంతం కాన్స్టిట్యున్సీ, చింతలపూడి కాన్స్టిట్యున్సీ రాజకీయాలుగా అన్నదమ్ములు లాంటి, ఎందుకంటే నిలబడేవాళ్ళు, పోటీ చేసేవాళ్ళు అటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తికి ఒక దొర కుటుంబంలో పుట్టిన వ్యక్తులకి పరిపాలనలో చాలా తేడా ఉంటది. ఎందుకనంటే కిందకొచ్చి పేద ప్రజల దగ్గర నుంచి వారికి ఉన్న సమస్యలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యల దగ్గర నుంచి మరి శారద గారు వెళ్ళటం జరుగుతుంది. మరి అలాగే వంద రోజులు పూర్తయింది వాళ్ళకి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి మరి వంద రోజుల్లో కూడా రాని ఎన్ని ఇబ్బందులు కష్టాలు అయితే ఉన్నాయో ప్రపంచంలో అన్ని కష్టాలు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. గత ఐదేళ్లు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఒక రాష్ట్రం ఉందనేది లేకుండా ఒక పక్కకి నెట్టేసి అప్పులు పాలు చేసేసి వెళ్ళిపోవటం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎవరి దగ్గర ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసేది ఉన్నా బయట రాష్ట్రానికి వెళ్ళిపోయారు తప్ప ఇక్కడ లేరు. అలాంటి పరిస్థితుల్లో అన్ని వ్యవస్థలు, ఒక రోడ్ల వ్యవస్థ కానివ్వండి, ఒక ఎడ్యుకేషన్ కానివ్వండి, ఒక హౌసింగ్ కానివ్వండి, లేదంటే ఒక ఆరోగ్యశ్రీ కానివ్వండి, అలాగే ప్రాజెక్ట్స్ కానివ్వండి, అన్ని కూడా కుంటుపడి కనీసం మెయింటెనెన్స్ లేక ఒక ప్రాజెక్ట్ గేటుకి గ్రీజ్ కూడా పెట్టలేని పరిస్థితి. గళ్ళు పడిపోతే మొన్న బుడమేరు చూశారు, గళ్ళు పడిపోతే పోయలేదు గత ప్రభుత్వం. మరి అవన్నీ వచ్చి విజయవాడ శాపంగా మారి మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ వందేళ్ళు ఎప్పుడు రానంత వరద రావటం, మునిగిపోవటం కూడా జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు అలాగే క్యాబినెట్ లో ఉన్న మన పెద్దలు సార్, ఆ నీళ్ళల్లో ఉన్న వాళ్ళందరికీ ట్రాక్టర్ల మీద, డోజర్ల మీద, హెలికాప్టర్ల మీద, డోళ్ళ మీద, అలాగే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరూ, జిల్లా యంత్రాంగం, రాష్ట్ర యంత్రాంగం ఎంప్లాయీస్ అందరిని కూడా పరుగులు పెట్టించి, వీళ్ళు చాలక మరి కేంద్రం నుంచి కూడా సైన్యం బలగాలను తెప్పించి ఈ ప్రాంతంలో గళ్ళు పోడ్చడానికి కూడా ఉపయోగించిన పరిస్థితి మీరు చూశారు. ఇంత కష్టపడి పనిచేశారంటే ఈ వంద రోజుల్లో కూడా ఏడు వేలు ఇచ్చి అన్నమాట ప్రకారం మొదట మూడు నెలలకి మూడు వేలు నాలుగు వేలు, అది గత ప్రభుత్వంలో యాభై మందికి ఒక మనిషిని పెట్టి ఆడికి వేస్ట్ గా, ఎందుకనంటే ఒక మనిషికి ఒక పదివేలన్నా జీతం ఉందే బతకటం కష్టం. ఐదు వేలు జీతం ఇచ్చినట్టు ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు పాపం, గడవక ఏ ఒక ఇబ్బందులు పనిచేయలేని పరిస్థితి. వాలంటీర్లు లేనిదే మీకు కళ్ళు కనపడవు, గ్రామంలో ఏ పని అవ్వదు, రాష్ట్రంలో అవ్వదు అనేది ఆ రోజు పుట్టించారు. కానీ ఇవాళ రెండు గంటలకే మరి రాష్ట్రంలో ఉన్న సచివాలయంలో ఉన్న అధికారులు, రాష్ట్రంలో ఉన్న అధికారులు అందరూ మరి పెన్షన్లు ఇవ్వటం జరిగింది. అంటే ఆరు గంటల్లో రాష్ట్రంలో అందరికీ ఏడు వేల రూపాయలు కాడ పెన్షన్ ఇచ్చారు. తర్వాత నెల కూడా ఒకటో తారీఖున జీతాలు రాని ఉద్యోగస్తులు ఇరవయో తారీఖు ఇరవై మూడో వస్తే వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. ఈ రకంగా కాకుండా ఇవాళ ఒక భరోసా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా అభివృద్ధి జరుగుద్ది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన భవిష్యత్తు బాగుంటుందని మహిళలు, వ్యవసాయ కూలీలు, రైతులు అందరూ ఆనందపడే పరిస్థితి. ఎందుకనంటే మీరు వాళ్ళు చూస్తున్నారు, మరి గెలిచిన వెంటనే ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి మోదీ గారు మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క మాట ప్రకారం పదిహేను వేల పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరం ప్రాజెక్టు మూలపడేశాడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తయ్యేది రెండేళ్లలో మరి ఇవ్వటం జరిగింది. అదే కాకుండా మరి మీకు తెలుసు వాళ్ళ రోడ్స్, ఎన్హెచ్ రోడ్లు కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే రైల్వే కానీ, అలాగే ఎప్పటి నుంచో ఆగిపోయిన రైల్వే జోన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ రకంగా చాలా రకాలైన అభివృద్ధులు మన ప్రాంతంలో జరుగుతున్నాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు మరి పిల్లలకి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ మెగా డిఎస్సిలో పిలిచారు. అలాగే మూసేసిన ఐదు రూపాయలతో పేదవాడికి టౌన్ లో వెళ్తే భోజనం వంద రెండు వందలు పెట్టుకుని తినే భోజనం ఐదు రూపాయలకి శుభ్రమైన భోజనం అన్ని క్యాంటీన్స్ కూడా తెరవటం జరిగింది ఈ రోజు. అలాగే మీ మహిళలకి రేపు రాబోయే రోజుల్లో ఉచిత బస్సు కానీ త్వరలోనే, అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే చదువుకునే పిల్లలకి అన్ని ఒక్కటి కూడా మానరు, అన్నమాట ప్రకారం అన్ని వస్తాయి. ఈ రకంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయటం, అలాగే ఏలూరు జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా శారద గారు లాంటి వ్యక్తి మరి మంత్రివర్యులు అవటం, ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తిగా ఎవరి పనులున్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఫోన్ చేసినా మీదపడి మాట్లాడినా వాళ్ళకి కావాల్సిన సమస్యలన్నీ కూడా చేయించుకుంటున్నారు. ఈ వంద రోజులు పండగ కాకుండా ప్రతి సంవత్సరం కూడా మరి రాజధానికి పదిహేను వేల కోట్లు ఎంత కావాల్సిన కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వారికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖలో ఒకేసారి గ్రామ సభలు పెట్టి గిన్నిస్ బుక్ లో ఎక్కడం జరిగింది. అలాగే అన్ని చక్కగా చేస్తున్నారు. మరి మీ అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం జరిగిన మోసం అయితే దైవంగా నమ్మి పెద్ద తిరుపతి దేవస్థానం వెళ్తున్నాం. మరి పది రోజుల నుంచి మీరు అందరూ టీవీలు అన్నీ వింటున్నారు, బకాయింపులు అన్నీ చూస్తున్నారు. ఎందుకంటే అతి తక్కువ ధరకే నెయ్యి ఆర్డర్ అవ్వటం, దాంట్లో కల్తీలు కలవటం, ఏ ప్రసాదం అయితే దైవంగా భావించారో పార్టీలకు అతీతంగా అలాగే మతాలకు అతీతంగా అందరూ కూడా తీసుకునే ప్రసాదాన్ని కలుషితం చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి సెంటిమెంట్లను కూడా గతంలో ఉన్న వాళ్ళు ఇబ్బందులు పెట్టడం జరిగింది. అలాగే మహిళలకి మరి ప్రత్యేకంగా అందరికీ కూడా మంచి వరాలు ఇచ్చి మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ డ్వాక్రా స్కీములు ఇవన్నీ కూడా పెట్టింది ఆయనే. వాళ్ళు మీరు ఎవరు కంగారు పడే అవసరం లేదు. ఎందుకంటే రూపాయి లేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఎంత స్పీడ్ గా ముందుకెళ్తుంది అనేది అందరూ గమనించారు. రాబోయే రోజుల్లో మరిన్ని స్కీమ్స్ మీకు ఇచ్చి అన్ని రకాలుగా పక్క రాష్ట్రాల కంటే మన రాష్ట్రమే పైచేయిగా ఉండేటట్టు మన నవ్యాంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన పెద్దలు పార్థసారథి గారు కూడా కేబినెట్ లో మంచి సలహాలు ఇస్తూ, అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది మరి మొన్న ఈ వారంలోనే మినిస్టర్ గారు కూడా మాట్లాడటం జరిగింది, చింతలపూడి ఎత్తిపోతల పథకం అది వచ్చిందంటే ఈ ప్రాంతంలో మరి డబల్ రేట్లు అవుతాయి భూములన్నీ, వ్యవసాయ కూలీలకు కానీ కౌలు రైతులకు కానీ పండించుకుంటానికి మంచి అవకాశం కలుగుద్ది. దాన్ని కూడా ఈ ఈ ఇయర్ లో ఐదు ప్రాజెక్టులు పూర్తి చేసే దాంట్లో ఈ ప్రభుత్వం దీన్ని తీసుకోవడం జరిగింది చింతలపూడి ఎత్తిపోతల్ని. తప్పకుండా దాన్ని ఒక రెండు మూడు నెలల్లోనే వర్క్ స్టార్ట్ చేపిస్తామని సారథి గారు మరి ఇరిగేషన్ మినిస్టర్ గారు మాట్లాడుకోవడం జరిగింది. మరి అది కూడా పూర్తయితే ఈ ప్రాంతంలో మనందరికి అదృష్టం కాబట్టి ఇన్ని మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో వంద రోజులు జరుగుతున్నందుకు మీ అందరి ఆశీర్వాదంతో అందరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.